గంటన్నర జరుగుతుంది నీ బిడ్డ గ్యాప్ అంటే గ్యాప్ తిక్కగా తిక్కుగా తిక్కగా.
ఆగు, ఆన్ చేసావా? హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈమెకు తిక్కగా కూర చేసి మటన్ కూర అంటే
ఏమండి, అరకిలో మటన్ తెచ్చిండు, ఇంత కారం పోసిండు, దాన్ని
తిక్కగా.
తిక్కగా
తిక్కు చేసిండు. మంట మంట అసలు వాష్రూమ్ కడుపులో మంట.
ఇంకా ఉంది కూర అంటే అంటే తినకూడదు.
లేదు, ఇక ఒక ముక్కే ఉంది, ఒక ముక్కే ఉంది.
రేపు వాళ్ళ అమ్మాయి బర్త్డే కూడా సరిపోయింది ఆ గ్రేవీ.
తినొద్దు.
అరకిలో మటన్ వాళ్ళ అమ్మాయి బర్త్డే కూడా సరిపోయింది, అట్ట చేసిండు.
అరకిలో మటన్ బర్త్డే సరిపోయిందా?
సరిపోయిందండి.
ఏమో అట్లా చేస్తే సరిపోయింది.
ఏమండి, నేను ఎప్పుడు వంట చేసినా ఏమంటుంది సోమా, సప్పగుంది, కారం లేదు, ఉప్పు లేదు అన్నాడండి.
మరి తిననట్టు వేసినావు.
మండిందండి, 6 చెంచాల కారం వేసా, అయినా మటన్లో ఒక్క ముక్క మిగిలింది.
గ్రేవీ అయితే సరిపోయింది.
గ్రేవీ ఉంచారు అంతే.
గ్రేవీ కూడా లేదు, ఇంతే ఉంది, చిన్న గిన్నెల దూడ.
ఇప్పుడు చిక్కుడుకాయ కూర చేసిపోతున్నాను, రండి కమ్మా.
కారం వేయకండి, వేయకపోయినా పర్లేదు.
చిక్కుడుకాయ కూర తింటావా యోదా?
ఆ, గోరు చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ
స్నానం చేయాలి నేను.
వేడి నీళ్ళు బంద్ చేసిన అన్న,
ఇటు పక్క చిక్కుడుకాయ ఫ్రై, నూనె పోసావా దీంట్లో?
అటు పచ్చి పులుసు కడిగి పెట్టి అక్కడ వాటర్ తేవాలి.
చెప్పిన బయటికి అయ్యి ఎక్స్ప్లెయిన్ చేయడం.
వాచ్మెన్కి చెప్తున్నా. సో మా ఆవిడ చిక్కుడుకాయలు కడిగిందండి. బేసిక్గా ఉడకబెట్టేసి ఒక్కసారి తాలింపేస్తే కొందరు అలా చేస్తారు, అలా చేస్తారు.
వద్దొద్దు, పుల్లలు పుల్లనే చెయ్యి.
కానీ మా సునీతకి మా ఉమ్మ వాళ్ళకి ఎలా అంటే కట్టెలు ఉన్నట్టు ఉండాలండి.
మరి అట్ట కట్టెలు కాదులే, నార్మల్ కూరలాగా.
నార్మల్ కూర మీన్స్
మీరు వేస్తా అన్నారు కలవని.
మూత పెట్టి మగ్గించు, కాకపోతే లాస్ట్లో మూత తీసేయి.
దారా చేద్దు కానీ మరి చెప్పడం కంటే చేయడం బెటర్గా. కారం పోయకుండా నేను
నేను మటన్ చేస్తానే వచ్చిండు.
నేను కాదు, నేను నైట్ అన్నా ఉమా నువ్వు చెయ్యి అన్నా, ఎందుకులే అంటుంది. నైట్ కూర
వదిన నేను చేస్తాను రాలేదు.
నువ్వు రారా, తిక్కగా చేద్దు కానీ తిక్కగా తిక్కగా.
తిక్క కాదండి, నోరు తిరగక తిక్కు కాకపోయి తిక్కగా.
నీకు తిరగదు నోరు, మా ఇంటికి వస్తే నోరు తిరగదు, చేయి తిరగదు.
లేదు, ఈ మధ్య నోరు చాలా తిరగట్లే మా ఉమ్మకి.
నేను
ఓ అయిపోయిందా?
మటన్ కాదు, మటన్ నేను చేస్తాను వచ్చినా రాలేదు వదిన. ఉల్లిగడ్డ కూర కూడా నేనే కోసిన, చేసిన, తాలింపు వేసిన, అన్ని చేసిన.
అవును, ఫోన్ చేసినాం మనం అన్నయ్యకి, నేను వచ్చి చేస్తా అని చెప్పిండు.
మటన్ కోసిన, అన్ని స్టార్ట్ చేసిన కూర చేయడం వచ్చి ఇట్లే నేను చేస్తలే, నేను చేస్తలే, బాగా చేస్తారు స్పైసీగానే.
కరేపాకు దే. ఇగో కరేపాకు దే, ఫ్రిడ్జ్లో ఉంది.
ఫ్రిడ్జ్ డోర్లో ఉన్నది.
ఉమా కరేపాకు దే.
ఇటైతే కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసామండి. ఇంకా పనావరాల కళాయిలో చేస్తున్నాం పచ్చి పులుసు అయితే.
నేనే చేస్తాను వచ్చిన, మా ఆయన నన్ను చేయమని చెప్పేసి వెళ్ళిండు. అది ఎట్టెట్ట చేస్తుందా అని ఇంత కారం వేసి చేసిండు.
అవునా?
నేను యాక్చువల్గా వాళ్ళు సఫాయి చేస్తారు కదా, నువ్వు అయితే కరెక్ట్ చేస్తావని చేయమన్నా, వాళ్ళు ఏకంగా కారం చేసేసి.
అన్న నేను చేద్దామన్నా అన్న, నేను చేస్తా అంటే ఈయన లవంగాయలు యాలక్కాయలు తినరు ఒక్కోసారి, అందుకే చేయనని వదిలేసా.
ఎందుకు తినవు లవంగాలు యాలక్కాయలు?
జలుబే ఉంటది, మళ్ళీ మిరియాలు తాగడు, అల్లం టీ తాగడు.
కారం మాత్రం తింటావు 5-6 స్పూన్లు.
కారం ఇంతెంత కావాలి జలుబు చేసినప్పుడైతే, లొట్టెడు కారం.
అది పులుసు అండి, మొత్తం గట్టిగా చేసిండు, మొత్తం ఇంత కారం వేసి కూర గట్టిగా.
చూస్తే నోరు ఊరుతుంది. ఊరేదే
అక్కడే ఉంది చూసుకోండి.
ఏది?
ఇదిగో
చిన్న గిన్నెలో ఉంటుంది, ఒక పీసో అంతే, ఒకటో రెండో ఉంటాయి.
చూడండి, చూస్తే నోరు ఊరాలి అసలు. గ్రేవీగా, మంచి గ్రేవీగా చేశాను.
ఒక్క స్పూన్ వేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకో రెండోసారి రెండో స్పూన్ వేసుకోలేదు. నైట్ మొత్తం అన్నం ఒక్క స్పూన్తోనే తిన్నారు.
చూడండి, ఒక్క ముక్కుంచారు.
ఏమండి 8 మంది ఉన్నామండి.
అరకిలో కూర తిన్నారండి మొగుడు పిల్లలు. మొగుడు పిల్లలు కలిసి అరకిలో కూర తిన్నారు.
నేను తినలేదు, 7 మంత్స్.
7 చూడు ఘాటు వస్తుందా, కూర తీసి దెబ్బ.
మా దీవెన్ బాబు కూడా తినలేదు సరిగ్గా 6 మంత్స్. మా దీవెన్ బాబుకి అన్నం
ఏడుగురు ఉన్నామండి.
ఇది తీస్తే బల్లీలు వస్తాయి.
అరే
తీయండి, ఏం కాదు, ఘాట్ వెళ్ళిపోయింది కొద్దిసేపు.
నువ్వు అరకిలో ఓ ఏది ఏది పుట్టించావు?
వీడియో పెట్టలే కదా ఇవాళ మీరు. అదే అదే చివరిదే
ఇది మూడోది, ఇది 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 ఇది
ఏది
అదే.
ఇది దేనికి ఇది?
ఆగాగు, దేనికని వేస్తున్నావు? కరివేపాకు వేస్తున్నావు, ఆగు. పచ్చి పులుసా?
అవును, అగ్గో
అయితే జీలకర్ర వేయి, పచ్చిమిర్చి వేయి,
ఆగు,
జీలకర్ర
కరివేపాకు వేయి.
ఇగో మధ్యలో వచ్చి వీళ్ళు గెలికారండి. ఏయ్ వద్దు, ఆగు, వేరే వాళ్ళు చేసే టేస్ట్ పోయిద్ది.
కాదు
ఆహా
ఏం పోదు. అమ్మో, పచ్చిమిర్చి వేయి ఫస్ట్. అయ్యి
వేస్తున్నా ఆగా, ఇంకా మా స్టవ్ ముట్టిస్తా.
వద్దొద్దు, అవి మాడిపోతాయి గిన్నెలు.
ఉల్లిగడ్డ వేయను నేను.
ఏంది ఉల్లిగడ్డలు అంత
ఉల్లిగడ్డ
అవి చిన్న ఇప్పుడు సాంబార్ చేద్దాం.
బాయ్ చెన్నై నుంచి తెచ్చాం రా నీకోసం.
చిన్నవాడిని ఇంకా చిన్నగా కోసారు.
ఉల్లిపాయలు అయిపోయినా చిన్నవి ఉంటే వేసా.
పసుపు వేయి, జీలకర్ర వేయి, జీలకర్ర వేయి కొంచెం, జీలకర్ర వేయి దాంట్లో కొంచెం.
ఏ నువ్వు పోయా అసలు వదులుబా. అయితే నువ్వు చేసుకో. ఆగు, స్టవ్ ముట్టిస్తున్నా.
ఇది ఎండ
త్వరలో హోటల్ పెట్టబోతున్నా, రండి తినండి. హోటల్ పేరు
బాగా వచ్చి తినేద్దాం ఒక హోటల్ పేరు పెట్టి.
వెరైటీ వెరైటీ పెడుతున్నారు. గుండెగంట తీసుకో.
వంట నేర్పిస్తుంది.
కలుపు కలుపు.
ఎవరిని కలపను, ఈ మాలే కలుపుకుంటాం అందరినీ.
పసుపు వేయి,
అసలు ఎందుకు వచ్చిందే ఇది? ఆగుతాబో ఫయాజ్ గారు చార్జ్ చేస్తా కారం వేసి.
అవును, ఫైవ్ బాబా పైన చూస్తే గ్రీన్ కలర్, లోపలేమో పానీపూరి.
కారం వేస్తాడు, లేకపోతే మసాలా కూడా వేస్తాడు దాంట్లో, అల్లం పేస్ట్ వేస్తాడు.
అల్లం అల్లం పేస్ట్ చేస్తుంది.
మా చింతకు అది ఇష్టం.
ఏమంటావు వదినా?
వద్దు, అది మీరు చేస్తే టేస్ట్ ఉంటుంది, ఫయాజ్ అన్న చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఎవరి టేస్ట్ వాళ్ళకే.
పరువు పోయింది.
ఎందుకు పరువు, తొక్కల పరువు.
నువ్వు చేస్తే టేస్ట్ ఉంది. పచ్చిపులుసులో ముందేస్తారు మీరు ఉప్పు తాలింపులో.
ఆహా, వాడికి బాగుంటుంది నలుపుతానికి.
హడావిడి చేస్తున్నావు మా, ఏం చేస్తుంది? ఎవరు రాత్రి మధ్యలో ఇంత కారం వేసి పెట్టేసింది వీళ్ళకి.
కొన్ని పోయి అమ్మా, కొన్ని పోసి కదా ఆపేసి.
కారమే లేదు ఇవాళ.
చాలు చాలు చాలు, పిసుకని కొంచెం చల్లారి
జీలకర్ర పొడి అక్కడ పెట్ట వేయండి.
జరుగు. ఆకలి అవుతుందండి దానికి, అందుకు వచ్చింది.
ఏంది నైట్ కూడా నువ్వు పోయి పోయి ఇంకా రావట్లే, 8:30 అయిందని.
1 అయింది.
ఆకలి అవుతుంది. మటన్ గ్రేవీ దానికే వేసి పెడతా.
వద్దొద్దు అసలు, నేను తిననే తినా అసలు.
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకుమా, ప్రేమ అనురాగాలు ఆప్యాయతల గురించి నేర్చుకో.
వద్దు, అన్ని తప్ప దాంట్లో కారం ఒకటే ఉంది. అవన్నీ ఏం లేవు.
దాని బిస్కు
అవి ఎండుమిరపకాయల కారం కాదు, పచ్చిమిర్చి పచ్చిపులుసు అది.
కారం మమకారంతో వేసింది అన్నయ్య నీ మీద.
వద్దు, ఎక్కువైంది, అంత అవసరం లేదు.
మమకారం వద్దు.
వద్దు,
ఉల్లిపాయలు వేస్తున్నా. ఆ ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయలు ఎందుకు?
ఇవే చారులోకి అవే కూరలో కనీసం అన్ని దాంట్లో వేసుకున్నారు.
ఏమొద్దు.
ఏమి చారులోకి?
కూరలో వద్దు వదినా, మొత్తం పచ్చి పులుసు
కూరలో బాగోదు, కూరలో వద్దు.
చారులోకి కూరలోకి
దీంట్లో మొత్తం దీంట్లో ఉల్లిపాయలు.
కూరలోకి ఎందుకు? ఫ్రై అన్నావు కదా నువ్వు, కట్టెల కూరేగా.
కట్టెల కూర కాదు, నార్మల్గా మొన్న చేశారు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి.
వద్దంట. ఎందుకురా నీకు అల్లం వెల్లిపాయలు తినబుద్ధి అవుతుందా?
లేదు,
బిడ్డ ఒక పొద్దుంది, అదే మసాలాలు కూర తినట్లే కదా, నేలకు మందగించిందా?
అందుకే తింటాక అప్పుడప్పుడు ధనియాల పొడి.
నువ్వే చేసినావు.
అలవాట నీకోసం ఉంచా.
వద్దు అసలు, అది పడే.
నువ్వు నీకు పడే దవడ పగులుతా. మటన్ ఎంత రేటు తెలుసా?
మటన్ ఉంది దాంట్లో మొత్తం కారమే మా
నాకు ఒక పీస్ ఉంది మటన్. యాడికి వత్తలేవు? మటన్ ఎంత అనుకున్నారండి? 900 రూపాయలు.
1000 రూపాయలు. 900కి ఎవరు చూసి ఇస్తున్నారు? మిమ్మల్ని చూసి ఇస్తున్నారా?
అసలు ఇది ఎప్పుడు కొనుక్కొచ్చిందా?
1000 రూపాయలు.
అసలు 900 నువ్వు తెచ్చింది అరకిలోనే.
కిలో 900.
కిలో 1000 రూపాయలు.
లీషియస్లో 625. ఎవరు ఎవరు నాకు చూపించవా? ఎవరు? ఆహా,
ఇంకా చిన్న బిందెలో ఉన్నాయి వాటర్.
చాలు కదా, ఇంకంత ఎక్కువ పోయాలా?
పోయిస్తా.
కలవదు, పులుసు కలవదు.
ఎవరిని కలవదు?
టేస్ట్
ఓ పుల్లటి చింతపండు అది.
చూద్దాం, టేస్ట్ చూసినాక.
టేస్ట్ చూడండి. చారు చేస్తున్నారు, ఈ కూర చేస్తున్నారు.
పిసుకుమా?
వద్దొద్దు, కారం ఎక్కువైంది, తినరు ఏదో వాళ్ళు.
ఏ పిసుకు తింటారు.
చారు బాగుంటుంది కదా కొంచెం పుల్ల పుల్లగా.
వద్దు,
ఓ పుల్లటి చింతపండు టేస్ట్ చూడు ఒకసారి.
ఉప్పు సరిపోతుంది,
ఓ చారు పొడి ఏదమ్మా
ఓ ఉప్పు అన్న వేసింది ఇందాక తాలింపులోనే.
వేసా.
కొంచెం వేసింది సరిపోదు.
ఇదిగా చారు పొడి ఇదేనా?
అదే
యాలకులు లవంగాలు దాచిన చెక్క కాదు, ఓన్లీ జీలకర్ర మెంతులు ధనియాలు.
కాదు,
ఎందుకది?
బాగుంటుంది మసాలా కాకుండా ఓన్లీ జీలకర్ర పొడి.
చారులో బాగుంటుంది.
కమ్మగా ఉంది, ఎంత బాగుంటుందో.
మీరు వీడియో పెట్టలేక ఇంకా రాత్రి ఎడిటింగ్ చేసా అన్నారు.
11 o'clock పెట్టలేదు, రాలేదా? బాకీ ఆ ఫోన్ చేయి. ఏది పిసుకుమా కరివేపాకు అంతా అట్లా ఎంతసేపు నాతో ఆకలి తినేంత వరకు పోసుకుంటాను నోట్లో.
వద్దొద్దు, కారం ఎక్కువైంది,
2 కప్చుపులు లేనా?
ఉన్నాయి.
సరిపోయింది.
సరిపోయింది ఉప్పు అవన్నీ, కారం కూడా సరిపోయిందంట. పిల్లలు ఉన్నప్పుడు పప్పు ఉండొచ్చు కదా, ఇంత పప్పు ఉంది.
పప్పు లేదు శేఖర్, అది వాసన వస్తుందనే కదా మొన్నటి నుండి చెప్పేది.
ఆయన ఇంకో పప్పు తెప్పిస్తా ఆగు.
కొంచెం వెళ్ళి తేవాలి ఇప్పుడు బయటికి వెళ్ళి.
పప్పు ఉండాలి.
పప్పు ఒక కేజీ అని పల్లీలు ఆయిల్ పిండి తేవాలి.
ఆకుకూర పప్పు మామిడికాయ పచ్చడి ఎంత బాగుంటుందో.
రేపు అదేగా, ఆగరాదు ఒకరోజు.
ఎందుకు పప్పు అంటే నీకు భయం అవుతుంది అసలు?
మన మమ్మీ ఒక పప్పు చేసింది ఉల్లిగడ్డలేసి.
ఉసిరికాయలు వేసి కదా
బాగాలేదా?
ఉసిరికాయలు, ఫుల్ ఉసిరికాయలు వేసి.
పప్పు బాగానే ఉంది. నా పప్పు ఏదో
పప్పు ఆహా, పప్పు బాగుంది కానీ పప్పు బాగాలేదు. ఏ పప్పు బాగాలేదు?
ఇంకా మూత, ఇది మూత కావాలి వీటికి.
కింద ఉంది గాజు మూత వంగని. అటు అటు
చాలా రోజులు అయిందా ఏంది?
అది కొన్నదే.
అదే
కిరాణా షాప్లోనా?
ఆహా ఉమా, అది పొగ వాసన వస్తుంది.
పప్పే అది వస్తుంది. అది
ఏం చేయాలి బాగా?
చిప్స్ వేయించు తర్వాత సొంత చిప్స్ వేయించు.
అది కొనుక్కొచ్చిన పప్పు.
నుంచి కూర్చుంది కదండి, ఒక్క పని చేస్తలేదు అసలు, మరి ఘోరం అండి అసలు నాకు. చి దా ఏ సైలెన్స్ సైలెన్స్ దీవెన్ సైలెన్స్.
ఆ వీడియోలో కూడా వాళ్ళే తీసుకుంటారు. డాడీ ఆడమ్మా.
అమ్మో గుర్తులే మావాడు చూడండి అప్పుడు అలా చేసింది. మా ఆయన మళ్ళీ పని చేయట్లేదు అంటారని.
కాదండి, ఆయిల్ వేయించిన ఆయిల్ ఏం కూరలో పోయినారు, వేస్ట్గా పని వాళ్ళు తీయాల్సి వస్తుంది. అందుకని చిన్న కళాయి పెట్టి కొంచెం టైం అయినా ఏం కాదని ఆయిల్ సేవ్ చేస్తున్నాం.
సాల్ట్ పోసుకున్నాను,
పసుపు వేసుకోలేదు,
వేసుకున్నా తెలుసు.
ఇది చెప్పింది అప్పుడు.
శైల్వాస్ కిచెన్ కారం పసుపు కూర కారం అంటే మళ్ళీ కమ్మగా ఉంటుంది స్మెల్. మా అమ్మ 1.5 స్పూన్ మాత్రమే ఏమంది
మీరు ఇంకో స్పూన్ అయినా చేయండి.
లేదు చూడిగో నీ చూడండి అంటూనే ఉంటారు నన్ను అయితే, అందుకే వీడియో సాక్ష్యం.
అమ్మ చూడమ్మా,
తర్వాత కారం లేదు సప్పకుందంటే ఆమె రెస్పాన్సిబిలిటీ అండి. She only responsible person. చిచి దీనికి రెస్పాన్సిబిలిటీ.
పచ్చి పులుసు చేసిన అది ఒకటి ఉంది నాకు చాలు.
మామూలు చేసినావు, ఏం చేసినావు నువ్వు? వచ్చి పులుసు పోసినావు అంతే.
ఏం వేసిన మరి?
ఎందుకు అట్లా అరుస్తారు అసలు మీరు?
పసుపు అక్క
ఆడబెట్టినన్న
పసుపు కూర మొత్తం అయిపోయిన తర్వాత వేస్తావా? అసలు వాళ్ళకైతే ఇంట్రెస్ట్ వండుకుంటారు. రోజు 2-3 కూరలు, 5-6 కూరలు వేసుకొని తింటారు.
ఈ వంట బాగలేదని రేపు మంచిగా మేము ఏమంటారు క్యాటరింగ్ ఇచ్చాం.
క్యాటరింగ్ చూడండి, వాళ్ళు ఒక కూర, పెరుగు, పచ్చడి అన్నీ వేసుకొని తింటారు. మేము వచ్చినప్పుడు గోరు చిక్కుడుకాయలు, చారు, ఇంకేదేదో చేసి పెడుతున్నారు.
మా ఇంటికి పోయినప్పుడు ఎప్పుడు నాకు పచ్చడి వేసి పెడుతుంది. ఏమంటే ఇగో ఈ రోజు రెండు వండుతారు, ఈ రెండు నాకు ఏది నచ్చదు తెలుసా.
చూడండి
ఈ కట్టెల కూర అసలు నచ్చదు
ఎందుకు వండుతున్నా మరి? మేము వండుకునే వాళ్ళం పుల్లలు పుల్లలు
నాకు. నాకు నచ్చింది అది ఒకటే, అప్పడాలు.
అయితే అయ్యే తిని వద్దండి.
మా దీవెన గారికి కొన్ని అక్కడ తింటాడు, టైం పాస్ చేస్తాడు.
చూసి మేము పుల్లలు చేయమంటే మూత పెట్టి కూర చేసిండు.
కాదు కొంచెం మగ్గని పుల్లలు అవుతుంది, అదే తర్వాత మూతిస్తా.
కొట్టుకోండి అసలు మీరిద్దరు.
పుల్లలు పుల్లలు చేయమంటది ఏందండి అసలు? పుల్లలు అవుతుంది, పుల్లలు
ఇట్టే బాగుండదు మా పుల్లలు కన్నా.
పుల్లలు వేసుకొని చీపురు పుల్లలు తింది
అవుతుంది, పుల్లలు అవుతుంది.
మరి పుల్లలు వద్దు, ఇట్లా బాగుండదు.
కొంచెం మగ్గాక మూత తీయాలి.
మరి పుల్లలు కాకుండా అలా బాగుండదు.
శైలవాస్ కిచెన్ కూరకారం అండి, లింక్ డిస్క్రిప్షన్ వస్తే కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాలు వేయించుకోవద్దు నాకు ఈ కళాయిలు.
ఉత్తు ఉప్పు నూనె వేసుకుని తిన్నా బాగుంటుంది.
నూనె పోస్తే అన్నీ వేస్ట్ చేస్తారు, ఎందుకు వేస్ట్గా? ఆ నూనె కూరలో పోయినారు.
వేరే గంట తీసుకోవచ్చుగా, చిల్లుల గంట.
అన్నం గంటతో అప్పడాలు, అన్నం గంటతో అప్పడాలు ఇస్తుంది
మా మమ్మీ చేతులే గంటలు.
అంత దూరం ఎందుకు, పెద్ద టాస్క్ ఇది.
సుంతవదిన.
ఇట్లా పెట్టుకో.
ఆడ మీకు తలిగిద్దని నాకు నాకు ఇట్టే
కాదే నువ్వు అది
లేదు, ఆమెకు అట్లనే కంఫర్ట్గా ఉంటుంది.
అలవాటు.
కాదు, ఇట్లా పెట్టుకో అట్లా
వేసుకుంటాను, నా ఇష్టం, నేను వేసుకుంటా, ఎలాగైనా వేసుకుంటా.
మొత్తం బాధ్యత.
చిన్న కడాయి
ఆమె కన్నీ చిన్న చిన్నవి ఉండాలి, గిన్నెలు చిన్నవి.
ఇది కూడా
మా సరస్వతి పెడుతుంది ఏ స్పూన్ ఎంత
కారం లేదు, ఇంతే స్పూను.
ఇక మేము తెచ్చుకున్న కళాయి ఆల్రెడీ ఇంట్లో పెట్టినాం.
వేసి మేము చాలా స్పైసీగా తింటామండి అంటుంది మళ్ళీ.
కళాయి ఒకటి చార్జ్ చేసినాం, చిన్న కళాయి ఖమ్మంలో ఉంది.
అవును, నూనె వేస్ట్ అవ్వదు, అదే బెస్ట్.
అన్నీ మళ్ళీ దేంట్లో పోయినాడు.
బెడ్ బెడ్ పోయింది ఇప్పుడు.
ఇందాకే చూసినావు, ఇందాక నన్ను అన్నావుగా.
ఈ బియ్యం అప్పడాలు
అవునా?
కొంచెం ఒక టేస్ట్.
బియ్యం అప్పుడు అది తింటే మళ్ళీ ఏమవుతుంది కదా బియ్యం తింటే.
హలో.
నీ పెళ్ళికి వర్షం వస్తుందా?
హలో.
నీ పెళ్ళికి వచ్చిందమ్మా, నీ పెళ్ళికి
కార్బోహైడ్రేట్స్ ఉంటాయి దీంట్లో.
ఏం చేస్తున్నారు?
వచ్చిందా?
ఏంటి?
ఓ బియ్యం తింటావు కదా బాగా.
వీడియో ఎడిటింగ్.
నువ్వు తినమా?
రాలే. నువ్వు చేసుకున్న చలికాలంలో వర్షం ఎందుకు వస్తుంది?
ఎందుకు మొన్న రాలేదా ఆంధ్రాలో వర్షాలు?
బియ్యం తినదండి నేను బియ్యం తింటుంది.
ఎవరు? ఎందుకు?
బాస్మతి రైస్ అయితే
మన బియ్యం మొత్తం బాస్మతి సగం భయం పొట్లేస్తే సగం. ఇప్పుడు ఈమె కూర్చుంటుంది, కుమారాణి ముందే కూర్చుని చూసారా? అమ్మ మటన్ కూడా తెచ్చుకుంది.
నేనేం తెచ్చు మీకోసమే అది.
ఓకేనండి, మా కోసమే, మేమే తింటాం.
ఇది మా స్పూనేగా.
ఓకే చాలు, thank you అండి.
ఇది మా స్పూనే అండి.
అంత సీన్లే.
కుమారి
ఎవరా వలుసుకోండి.
మాది చెప్పు.
దీవెన కడతది.
ఇలాంటి మాది అంటే నాకు.
అది.